Hello everyone, welcome to my YouTube channel CrazyGirlSandyVlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి మురుకులు అండ్ మురుకులు ఆల్సో జంతికలు కూడా అంటారు. మా స్టైల్లో మురుకులు ఎలా చేస్తామో చూసేద్దామా. అండ్ మేము షేగు అని కూడా అంటాము. ఈ మురుకులు ఎలా చేయాలో చూసేద్దామా. సో దీనికైతే బియ్యం ఎక్కువగా తీసుకున్నాము. బియ్యము కొంచెం ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినప్పప్పు అండ్ ఒక కప్పు సాబ్దానాలు తీసుకున్నాము. ఇవన్నీ మిల్లుకు గిన్నెకి పట్టించుకొని వచ్చేసాము. తర్వాతకు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఈ పిండి అంతా వేసుకొని దీంట్లో కారము 2.5 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాము. కారము, పసుపు, ఉప్పు, వామ, జీలకర్ర అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వాటర్ వేసుకొని మొత్తము మంచిగా అన్నీ కలిసేలాగా మొత్తం మెత్తగా పిండి కలుపుకోవాలి. వామ అండ్ జీలకర్రను కొంచెం చేతిలో వేసుకొని ఇలా నలిచినట్టు అని దీంట్లో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని మంచి నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నాము. కొన్ని మంచి నువ్వులు కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక దీంట్లో వాటర్ కొన్ని కొన్ని వేసుకుంటూ మొత్తం పిండి కలిపేసుకోవాలి. అండ్ దీంట్లో వేడి నూనె కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేసుకొని మంచిగా వాటర్ తోటి మొత్తం కలిపేసుకోవాలి. పిండి మొత్తం మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనము పొయ్యి పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పెట్టుకొని వేసుకొని ఆయిల్ వేడెక్కాక మురుకుల పీట ఉంటుంది కదా, మురుకులు వత్తుకునేది, దాన్ని తీసుకొని కొంచెం కొంచెం పిండి దీంట్లో యాడ్ చేసుకొని నూనె మొత్తం బాగా ఎక్కువ కాలాక దాంట్లో మనము ఈ మురుకులను ఒత్తుకుంటే పీటతో ఆయిల్ మొత్తం ఎక్కువగా వేడెక్కాక దీంట్లో ఒత్తుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేయించుకుంటూ ఉండాలి. మురుకులు కొంచెం ఫ్రై అయ్యాక బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనము ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఇవి బియ్యం పిండి కాబట్టి ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక మనము ఒక దాంట్లోకి తీసి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసుకొని అన్ని మురుకులను మనము ఒత్తుకొని ఫ్రై చేసుకొని ఇలా చేసుకుంటే మురుకులు అయితే చాలా క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మురుకులు అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. మురుకులను చాయ్ పెట్టుకొని చాయ్లో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదా. మా సైడ్ అయితే ఎక్కువగా మురుకులు, గారెలు ఇలా పూరీలు వేసుకొని తింటారు. మరి మీరు కూడా ఇలా చాయ్లో మురుకులు వేసుకొని తింటారో లేదో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.